కానీ అధికారులు తేరుకునే లోపే ఈ గాల్లో ఎగురుతున్న Flaight సడన్ గా లోకల్ ఏరియాస్ వైపు వెళ్ళి ఫైనల్ గా కిందకి కూలిపోతూ ఒక JBmedicalCollege మీద కూలిపోయి hostel మెస్ వైపు విమానం దూసుకెళ్లింది. బయట జరుగుతున్న ప్రమాదం గురించి ఏమాత్రం అంచనా లేకుండా అక్కడ భోంచేస్తున్న డాక్టర్స్ మీదకి సడన్ గా Flaight రావడంతో చాలా మంది doctors and junior doctors spot లోనే చనిపోయారు. టెక్నికల్ రీజన్స్ వల్ల ఈ Flaight కూలిపోయింది అని కొంతమంది అంటుంటే, ఈ ప్రమాదానికి కారణం నిర్లక్ష్యం కూడా అయ్యుండొచ్చని ఇంకొంతమంది అంటున్నారు. బట్ స్టిల్ కారణం ఏదైనా దాదాపు రెండు వందల నలభై రెండు మంది ప్యాసింజర్స్ని అండ్ మెడికల్ కాలేజెస్లో Flaight కింద నలిగిపోయిన ఎంతో మంది డాక్టర్స్ని ఈ ప్రమాదం బలి తీసుకుంది. ఈ Flaight గుజరాత్కి సంబంధించిన సీఎం కూడా ఉండటం జనాల్ని చాలా షాకింగ్కి గురి చేసింది. అండ్ నాకు పర్సనల్గా బాధ అనిపించింది ఏంటంటే Flaight ఇద్దరు చిన్నపిల్లలు కూడా ప్రాణాలు కోల్పోయారు. This is the second most deadliest plane crash ever happened in India. ఎందుకంటే బయలుదేరిన కొద్ది నిమిషాలకే, అంటే విమానం ఆరు వందల ఇరవై నాలుగు కిలోమీటర్ల ఎత్తులో ఉండగానే సిగ్నల్స్ని కోల్పోయింది. అలా సిగ్నల్స్ కోల్పోవడం వల్ల